కావేరి విషయంలో ఎవరూ ఊహించని అసలైన ట్విస్ట్ ఇచ్చాడు బాలరాజు. కావేరి నిజంగానే చనిపోయిందా అంటే చనిపోలేదనే చెప్పవచ్చు. ఎందుకంటే బాలరాజు సత్యం మాట్లాడిన మాటలన్నీ గుర్తు చేసుకొని నేను వీళ్ళకి శాశ్వత పరిష్కారం అనేది చూపించాలి, నేను రేపు వీళ్ళతోటి వెళ్ళి కావేరిని విడిపించుకుని వచ్చినా ఆ దేవా ఖచ్చితంగా వీళ్ళకి ఏదో ఒక రకంగా ప్రమాదం తలపెడతాడు అని రాత్రికి రాత్రే చెప్పా చేయకుండా కావేరి దగ్గరికి వెళ్ళిపోతాడు. అంటే తనని ఎక్కడైనా సీక్రెట్ ప్లేస్లో పెట్టాలి అన్నట్టుగా. కానీ అక్కడ జ వెళ్ళేలోపే ప్రమాదం అయితే జరుగుంటుంది. ప్రమాదం జరగడంతో పాటు కావేరికి గాయాలైతే అయ్యి ఉంటాయి. ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు తనకి బాగా కాలిపోయి ఉంటుందన్నమాట. ఆ స్థితిలో ఉన్న కావేరిని సీక్రెట్గా హాస్పిటల్లో జాయిన్ చేపించి ట్రీట్మెంట్ అయితే ఇప్పిస్తూ ఉంటాడు. కానీ సత్యం దగ్గరికి వచ్చిన తర్వాత కావేరి గురించి అసలు విషయం చెప్పాలనుకున్న బాలరాజు ఒక్కసారిగా వాళ్ళ పరిస్థితిని చూసి షాక్ అయిపోతాడు. ఇప్పుడు నిజం చెప్పాలా వద్దా అని అనుకుంటూ ఉంటాడు. కానీ నేను చెప్పి తీరాలి, వీళ్ళు లేదంటే ఏమైపోతారో ఏమో అని బాలరాజుని బాలరాజు సత్యంని పక్కకు పిలిచి కావేరి బ్రతికే ఉంది సత్యం అన్న ఒక్క మాటతో చిన్నీకి ఊపిరి వచ్చినట్టుగా అయిపోతుందన్నమాట. ఏంటి బాలరాజు నువ్వు చెప్పేది నిజమేనా అని. అంతకుముందు వరకు ఏమంటూ ఉంటాడంటే, నీ వల్ల నేరా నా చెల్లెలు ఇలా అయిపోయింది, మనం అనుకున్న సమయానికి కనుక కోర్టుకి వచ్చుంటే నా చెల్లి ఇప్పుడు నాతోటి సంతోషంగా ఉండేది, కానీ ఇప్పుడు చూడు అన్నట్టుగా. అయితే కావేరి బ్రతుకుందన్న విషయం అయితే సత్యంకి చెప్తాడు. ప్రపంచం దృష్టిలో కావేరి చచ్చిపోయింది, దేవా దృష్టిలో అలాగే నాగవల్లి దృష్టిలో కావేరి చచ్చిపోయింది. కానీ అంటే వాళ్ళందరి దృష్టిలో కావేరిని చంపేసినా రియల్గా తనని ఒక మనిషి దేనికి ఎవరికి భయపడకుండా తన జీవితం తను అనుభవించాలని బాలరాజు ఇలా ప్లాన్ చేశాడనమాట. ముఖ్యంగా చిన్ని కోసం, చిన్ని కళలో సంతోషం కోసం. తను వాళ్ళమ్మని ఎంతగా ఇష్టపడుతుందో వాళ్ళమ్మని కష్టపడకుండా చూసుకోవాలని తన కోరికని తీర్చాలని బాలరాజు ఇదంతా చేసి ఉంటాడు. బాలరాజు సత్యంకి కూడా చెప్తాడు, కావేరి గురించి ఎవరికి చెప్పకండి, నార్మల్గా ఎలా జరగాల్సిన తంతు అంతా జరిపించేసేయండి, నేను కావేరికి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాను, కావేరి చాలా క్రిటికల్ కండిషన్లోనే ఉంది, కావేరి ఫేస్ని మార్చేసి ఆ దేవాకి తెలియకుండా కావేరిని కావేరిని కాపాడుకోవాలి. ఆ తర్వాత కావేరి ఆరోగ్యం కుదుట పడిన తర్వాత ఒక్కొక్కటిగా నిజాలన్నీ బయట పెట్టించి వాళ్ళని జైలుకు పంపించాలి అన్నట్టు సత్య బాలరాజు చెప్తాడు. కానీ చిన్నికైతే ఇప్పుడు నిజం తెలిసిపోయింది, అమ్మ బ్రతికే ఉంది అని. బాలరాజు తీసుకున్న ఈ నిర్ణయం ఎంతమందికి నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.